శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణుడు యశోదతో ఇలా అంటున్నాడు, అమ్మా అమ్మ, నన్ను మా స్నేహితులంతా ఏడిపిస్తున్నారే అమ్మా అన్న. ఎందుకు నానా అడిగింది తల్లి. అంటే నువ్వు ఒక్కడివే ఎప్పుడూ రావు, నీ తోడు మీ అన్న ఉంటాడు, నీకు భయమా? ఎందుకు మీ అన్నను తోడుని తీసుకొని వస్తున్నావు? మీ అమ్మ ఎందుకు మీ అన్నను పంపిస్తుంది? నీకు ఒక్కడికి రాలేవా అని ఏడిపిస్తున్నారమ్మా అని గోముగా తల్లిని అడిగాడు. అదేం లేదు నాన్న, ఊరికే ఇద్దరినే పంపిస్తున్నాను అంది యశోద. కాదమ్మా, అన్నను ఒక్కరోజైనా పంపించకమ్మా, నేను ఒక్కడిని వెళ్ళొస్తానమ్మా అని గోముగా అడిగాడు. సరే అని చద్ది మూట కట్టి కర్రకు తగిలించి చక్కగా అలంకరించి శ్రీకృష్ణుణ్ణి అడవికి పంపించింది. స్నేహితులతో పాటు తాను ఒక్కడే చాలా హుషారుగా వెళ్ళాడు. చూసారా, మా అమ్మ కూడా పంపిస్తుందని చెప్పారు, కానీ ఇప్పుడు చూసారా నేను ఒక్కడనే వస్తున్నాను అని చాలా సంతోషంగా గెంతుతూ స్నేహితులందరికీ చెప్పాడు. అలా అలా వాళ్ళంతా వనంలో తిరుగుతుంటే ఒక చెరువు దగ్గర గరుత్మంతుడు రాడని కాళీయుడు దాక్కున్నాడు. అది కాళింది నది. ఆ నదిలో దాక్కున్నాడు. అమృతాపహరణం జరిగినప్పుడు నాగులను తినాలని కోరాడు గరుత్మంతుడు. రోజూ ఒక నాగుని పంపేవారు నాగులు. అలా పంపిన ఆహారాన్ని స్వీకరించేవాడు. ఒకరోజు కాళీయునికి తలలు ఎక్కువ, ఎక్కువ పొగరు, చాలా గర్వంతో తెచ్చిన పదార్థాలన్నీ తానే తినేశాడు కాళీయుడు. గరుత్మంతుడి రాకకు కొంచెం ఆలస్యం అయ్యింది. తరువాత గరుత్మంతుడు వచ్చాడు. గరుత్మంతుడిని చూసి కాళీయుడు భయపడ్డాడు. భయపడి ఈ మడుగులో దాక్కున్నాడు. ఈ కాళీయుడి విష గాలుల వల్ల, అతని స్పర్శ వల్ల అక్కడి పక్షులన్నీ చనిపోయాయి. చుట్టూ ఉన్న చెట్లు కూడా చనిపోయాయి. అయితే ఇట్లా ఉన్న ఈ ప్రదేశంలో ఒక్క చెట్టు మాత్రం ఉందట. అది ఎలా ఉంది? గరుత్మంతుడు అమృతాన్ని తల్లి కోసం తీసుకెళ్ళినప్పుడు ఈ చెట్టు మీద ఒకసారి ఆగి తీసుకుని వెళ్ళాడట. అప్పుడు ఒక అమృతపు చుక్క ఆ చెట్టు మీద పడింది. అందుచేత ఆ ఒక్క చెట్టు మాత్రం, దాన్ని కదంబ వృక్షం అంటారు, ఆ వృక్షం మాత్రం మిగిలింది. మిగిలినవన్నీ కూడా కాళీయుని స్పర్శకు నశించిపోయాయి. ఇప్పుడు ఈ కృష్ణుడు కాళీయుడి కోసమే ఒంటరిగా వచ్చాడు. ఎందుకంటే అన్న సజాతీయుడు కాళీయుడు. పాపం మర్దిస్తే అన్నకు కష్టం అనిపిస్తుంది కదా, అందుకని మనసులో అది పెట్టుకొని తల్లిని మరొకలా అడిగి ఒక్కడు ఒంటరిగా స్నేహితులతో పాటు వచ్చాడు. రావటమే కదంబ వృక్షం ఎక్కాడు. నడుం ఖండవాకి ఖండవ నడుంకున్న కండువాని గట్టిగా బిగించుకున్నాడు. పింఛం ఒకసారి సవరించుకున్నాడు. ఆ చెట్టు మీద నుంచి పడగల పైకి ఉరికాడు కృష్ణ పరమాత్మ. ఆ ధాటికి ఆ జలాలు విరజానది వరకు ఎగిరింది. అంత ఎత్తు ఆ నీరు ఎగిరింది. కాళీయుడు తోకతో కృష్ణుణ్ణి చుట్టేసింది. కాళీయుడేం తక్కువ కాదు కదండి, కృష్ణుణ్ణి తోకతో చుట్టేసింది. తల్లి చాలా విచారించింది. ఎందుకని? ఎప్పుడైతే ఆ చెరువులో ఉరికాడో వెంటనే గోపబాలకులందరూ వెళ్ళిపోయి కాళీయుడు ఉన్న సరస్సులో కృష్ణుడు దూకాడు అని చెప్పేసరికి ఆ వ్రజంలో ఉన్న వారంతా పరుగు పరుగున కృష్ణ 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 అంటూ పాపం బాధతో వచ్చారు. తల్లి, అన్నగారు, తండ్రి, గోపజనమంతా వచ్చేసారు. వచ్చేసి ఎంతసేపటికి కృష్ణ పరమాత్మ కనిపించకపోయేసరికి తల్లికి చాలా విచారం ఇచ్చింది. స్పృహ తప్పినట్లయిపోయింది. ఆమె చాలా బాధపడుతూ ఉంది. కృష్ణుడు అన్నగారు ఆదిశేషుడు కాళీయుడు సజాతీయులు కాబట్టి చంపితే బాధపడతారని బలరాముని రాకుండా చేసి అడవికి వెళ్ళాడు కృష్ణ పరమాత్మ.
బలరాముడు తల్లి బాధపడుతుంది, ఎంతసేపు నిద్ర పని పూర్తి చెయ్యి అన్నాడు. ఎంతసేపటికి పని కాలేదని బలరాముడు సపోర్ట్ ఇచ్చాడు. ఆయన చెప్పగానే కృష్ణుడు లేచి కాళీయుని మధించాడు. అన్నగారి ఆజ్ఞ లేందే ఏమీ చెయ్యడు కృష్ణయ్య. అన్నగారు చెప్పగానే లేచి మదించటం మొదలుపెట్టాడు. బుస్సుమని లేచే పడగను కాలితో తన్నుతున్నాడు మన కృష్ణయ్య. దీన్ని చారీనృత్యం అంటారు. 1, 3, 5, 7 ఇలా పాదాలతో తన్నేవాడు కృష్ణ పరమాత్మ. భగవంతుని నాట్యానికి యమునా నది తరంగాలు చప్పుడు వాయిద్యాలుగా ఉన్నాయట. జై శ్రీకృష్ణ అనే అరుపులు సంగీతంగా ఉందట. కాళీయుడు మంచి జాతీయ సర్పం కాబట్టి దాని కనులు దీపాలు వెలిగి ఆరినట్లు కళ్ళు మెరుస్తున్నాయి. పాదంతో వేసినప్పుడల్లా కళ్ళు మూస్తున్నాడు, పాదం తీసినప్పుడల్లా కళ్ళు తెరుస్తున్నాడు. అందుచేత దీపాలు వెలిగి ఆరినట్లు వెలిగి ఆరినట్లు కళ్ళు మెరుస్తున్నాయట. నర్తకుడు నాట్యం చేస్తుంటే నర్తనశాల కూడా కదులుతుంది. విఖ్యాత నర్తకుడు శ్రీకృష్ణ పరమాత్మ. మన ఇంద్రియాలు విషయాలపై పెత్తనం చేస్తుంటే మనల్ని కూడా వర్తింపచేస్తాడు. అందుకే మనం మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకునే ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే మన జోలికి రాడు. మనం అధర్మంగా ప్రవర్తించి మన ఇంద్రియాలను మనకు ఆధీనంలో లేకుండా చేసుకున్నప్పుడు మనల్ని కూడా ఇలాగే చారీనృత్యం చేస్తూ మనకి కూడా కష్టాన్ని కలుగజేస్తాడు పరమాత్మ. ఇంత నృత్యం అయిన తర్వాత కాళీయుని భార్యలు వచ్చి, స్వామి బాగా మర్దించావు, కానీ ఇంత సన్మానానికి అర్హుడా మా ఆయన అని అడిగారట. ఎవరైనా బాధపడతారు, కానీ భార్యలు ఎలా అడిగారో చూడండి. భర్త ఎంత చెడ్డవాడైతే భార్యలు ఈ విధంగా అడిగారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ తల ఈ నా భర్త తల ఎప్పుడైనా నిన్ను మొక్కిందా? నీకు నమస్కరించిందా? ఎందుకు ఈ తల? అతని ఒంటికే బరువు ఈ తల అనే భావన ఈ భార్యలకు కలిగి ఇలా అడిగారు. మనమైనా సరే, జీవులందరూ సమానమే కాబట్టి మనమైనా సరే భగవంతుని ఎప్పుడూ శిరస్తో వంచి నమస్కరించాలి. ఎప్పుడైతే మనం తల ఎత్తి తిరుగుతామో అప్పుడు భగవంతుడు మనకు కూడా చారీ నృత్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మనం నమస్కరించకపోతే మన ఒంటికే మన తల బరువు అనేది దీని ద్వారా.
సుశీలారాణి రామానుజదాసి.